శ్రీ గురు చరిత్ర పదవ అధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ నమః శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి చెప్పిందంతా శ్రద్ధగా వింటున్న నామధారకుడు స్వామి శ్రీపాద శ్రీపాదవల్లభులు కృష్ణానదిలో అంతర్ధానమై వేరొక చోట మరొక అవతారమెత్తారని చెప్పారు కదా అటువంటప్పుడు ఆయన గుప్త రూపంలో కురోపురంలో ఉన్నారని ఇప్పటికీ అక్కడ తమను ప్రార్థించిన భక్తులను రక్షిస్తున్నారని కూడా చెప్పారే అది ఎలా సాధ్యం అని అడిగాడు నాయన శ్రీపాదస్వామి సాక్షాత్తు భగవంతుడే భగవంతుని మహిమకు అంతులేదు ఆయన ఏమైనా చేయగల సమర్థుడు మొదట ఒక్కడుగా ఉన్న ఆయన తరువాత త్రిమూర్తుల రూపం ధరించి వేరువేరు కార్యాలు చేయడం లేదా శ్రీపాదులు ఆ త్రిమూర్తుల స్వరూపమే ఆయన మహిమకు సంభవము అసంభవము అన్నది లేదు ఆయన అంతర్ధానమయ్యాక కూడా ఆ క్షేత్రంలో తమను ఆశ్రయించిన భక్తులను రక్షిస్తున్నారని తెలిపే ఒక దానిని చెబుతాను విను కాశ్యప సగోత్రీకుడైన వల్లభేషుడనే బ్రాహ్మణుడు వాణిజ్యం చేసుకుని జీవిస్తుండేవాడు అతని కుటుంబం చాలా పెద్దది కురువపురంలో అంతర్హితుడైన శ్రీపాదస్వామి తమను సేవించిన భక్తులను రక్షిస్తూ రూపంలో ఆ క్షేత్రంలోనే ఉన్నారని విని అతడు స్వామికి భక్తుడయ్యాడు అతడు ప్రతి సంవత్సరము నియమంగా ఒక్కసారైనా కురోపురం దర్శించి స్వామిని సేవిస్తుండేవాడు ఒకనాడతడు స్వామిని స్మరించి తనకు వ్యాపారంలో మంచి లాభం వస్తే స్వామి దర్శనానికి కురోపురం వెళ్ళి అక్కడ ఆయన ప్రీతి కొరకు వెయ్యి మంది బ్రాహ్మణులకు సంతర్పణ చేస్తానని మొక్కుకున్నాడు అప్పటి నుండి అతడు స్వామిని స్మరించి ఏ పట్టణానికి వెళ్ళినా అక్కడ స్వామి దయవలన అతడు ఆశించిన కంటే ఎన్ని ఎన్నో రెట్లు ఎక్కువగా లాభం రాసాగింది అందువల్ల అతని భక్తి విశ్వాసాలు మరింత దృఢమయ్యాయి అతడు తనకొచ్చిన లాభానికి ఎంతో సంతోషించి తన మొక్కు చెల్లించడానికి కావలసినంత డబ్బు మూటగట్టుకుని కురోపురానికి బయలుదేరాడు నలుగురు దొంగలు అతని వద్ద ఎంతో డబ్బున్నదని పసిగట్టి యాత్రికుల వేషాలు ధరించి అతనికి తోడైనారు తాము కూడా ప్రతి సంవత్సరము కురోపుర యాత్ర చేస్తుంటామని చెప్పి అతనితో ఎంతో ఆదరంగా ప్రవర్తించి అతనిని నమ్మించారు ఇలా రెండు మూడు రోజులు ప్రయాణం చేసి వాళ్ళంతా ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి చేరగానే ఆ దొంగల దనిపై పడి అతని తల నరికి అతని వద్దనున్న ధనం అపహరించారు తర్వాత ఆ సంగతి ఎవరికీ తెలియకుండా చేయాలని తలంచి ఆ దేహాన్ని ధనం చేయడానికి సిద్ధమయ్యారు వల్లభీషుడు మరణించే ముందు చివరి క్షణంలో శ్రీపాద వల్లభ అని కేక పెట్టాడు అందువలన భక్తరక్షకుడైన శ్రీపాద శ్రీవల్లభులు జడలు భస్మము త్రిశూలము ధరించిన ఎదిరూపంతో ఆ దొంగలకు ప్రత్యక్షమై త్రిశూలంతో వాళ్ళను పొడిచి చంపాడు అప్పుడు ఆ దొంగలలో ఒకడు ఆయన పాదాలపై పడి ప్రభు నేను దుష్టబుద్ధితో ఈ బ్రాహ్మణుని వెంబడించలేదు నేను తెలియక వీరిని దారిలో కలిశాను నిజానికి నేనెన్నడూ దొంగతనం చేసి ఎరుగను సర్వసాక్షి అయిన మీరు అంతర్దృష్టితో గమనిస్తే మీకే తెలుస్తుంది స్వామి నన్ను క్షమించి విడిచిపెట్టవలసింది అని ఆయనను శరణు వేడాడు స్వామి అతనికి ఇచ్చి కొంచెం విభూతి ప్రసాదించి దానిని వల్లభేషుని శరీరంపై చల్లి తెగపడి ఉన్న తలను మొండ్యానికి కతికించమని ఆదేశించారు అతడలా అతికిస్తుండగా శ్రీపాదస్వామి వల్లభేషుని శిరస్సుపై తమ అమృత దృష్టిని సారించి మరుక్షణమే అంతర్ధానమయ్యారు వల్లభేషుడు తిరిగి బ్రతికాడు అతనికి పూర్తి స్పృహ వచ్చేసరికి సూర్యోదయమైంది అతని ప్రక్కన ఒక వ్యక్తి మాత్రమే ఉన్నాడు వల్లభేషునికి అంతకుముందు జరిగిందేమీ గుర్తులేదు అందువలన అక్కడ చచ్చిపడియున్న ఉన్న దొంగలను చూచి ఆశ్చర్యపడి వీళ్ళందరూ ఎలా మరణించారు నీ ఒక్కడివే ఎలా బ్రతికి వచ్చావు ఇంత జరిగినా నీ ఒక్కడివే ఇంకా ఇక్కడే ఉన్నావేంటి అని అడిగాడు అప్పుడు అతడు అయ్యా ఇప్పుడు ఒక అద్భుతమైన దైవలీల జరిగింది మనను అనుసరించి వచ్చిన వారు దొంగలే కానీ యాత్రికులు కారు వారు నిన్ను చంపి నీ ధనం అపహరించారు ఇంతలో ఒక తపస్వి వచ్చి ఈ దొంగలను చంపి నిన్ను బ్రతికించారు నీకు నన్ను కాపలాగా ఉంచి ఆయన అంతర్ధానమయ్యారు ఆ ఎవరో కాని సాక్షాత్తు పరమశివునిలా ఉన్నారు అని చెప్పాడు ఆ మునీశ్వరుడు సాక్షాత్తు శ్రీపాద వల్లభులేనని తెలుసుకుని భగవంతుడైన ఆయన దర్శనం తనకు లభించిన లభించనందుకు ఎంతో పరితపించాడు అతడు వెంటనే అమితోత్సాహంతో ఆ ధనం తీసుకుని కురోపురం చేరాడు అక్కడ శ్రీపాదుని పాదుకలను సకలోపచారాలతో పూజించి ముందు తాననుకున్నట్లు వెయ్యి మందికి కాక నాలుగు వేల మంది బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వారందరినీ సత్కరించి సంతోషపెట్టాడు ఈ విధంగా శ్రీపాదస్వామి కురోపురంలో అదృశ్యంగా ఉంటూ ఇలాంటి లీలలెన్నో చేశారు నేటికి సజ్జనులకు అక్కడ ఆయన దర్శనమిస్తారు అయినప్పటికీ ఆయన శ్రీ నృసింహ సరస్వతి అనే యతిగా వేరొక చోట అవతారం ఎత్తి లోకోద్ధరణ చేశారు భక్తులు ఎక్కడున్నప్పటికీ శ్రీపాద స్మరణ చేస్తే చాలు వారికి స్వామి అభీష్టాల నుంచి రక్షిస్తాడు అట్టి స్మరణకు అనుగుణమైన నామం తరతరాలుగా ఇలా ఉన్నది అన్నారు సిద్ధముని దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర అవధూతచింతన దిగంబరా దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభదిగంబర దిగంబరా దిగంబర అవధూతింతన దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర అవధూతింతన దిగంబర శ్రీదత్తరవీ నమ శ్రీ శ్రీపాద శ్రీవల్ల నమ శ్రీ నృసింహసరస్వత్యై నమ ఇది శ్రీగురుచరిత్రదవాధ్యాయం